హాయ్ అండి, this is Lakshmi Prasanna. ఇవాల్టి వీడియోలో నేను వారాహి అమ్మవారిని పూజించడం వలన కలిగే ప్రయోజనాలు చెప్తున్నాను. వారాహి అమ్మవారిని పూజించడం వలన మనకి అధికంగా సంపద పెరుగుతుంది. ఇంకా వ్యవసాయ సంబంధమైన వ్యవహారాలు కూడా మనకి బాగా అనుకూలిస్తాయి. భూమిని నమ్ముకున్న వారికి వారాహి అమ్మవారు వరాలు ఇస్తుంది. అంటే పాడి పంటలు వృద్ధి అవుతాయన్నమాట. పంటలు బాగా పండుతాయి, పశు సంపద బాగా పెరుగుతుంది, ఇంకా ఐశ్వర్యం వస్తుంది. వారాహి అమ్మవారిని పూజించడం వలన శత్రువులపైన విజయం సాధిస్తాము. ఇంకా ధైర్యాన్ని ప్రసాదిస్తుంది, విశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. వారాహి అమ్మని పూజించడం వలన మనకు చెడు కర్మల నుండి దూరం చేస్తుంది. ఇంకా మనకు ఈతి బాధలు, వ్యాధులు ఇలాంటివి అన్నీ తొలగిపోతాయి. జీవితంలో అన్ని కోరికలు తీరుతాయి. శ్రేయస్సు, సంపద వృద్ధి చెందుతుంది. సంపద అనే కమలాసనం మీద కూర్చున్న విష్ణువు యొక్క స్త్రీ శక్తిగా వారాహి అమ్మవారిని పేర్కొంటారు. అందుకే మనకి సంపద కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా మన దుఃఖాలను, చెడును ఖండిస్తూ అద్భుతమైన వరాలను ఇచ్చే మహాశక్తి వారాహి అమ్మ. మహాసైన్యానికి అధిపతి శ్రీ మహావిష్ణువు వరాహ రూపమే వారాహి. ఆమె మాతృకలలో ఐదవది కాబట్టి ఆమెను పంచమి అని కూడా పిలుస్తారు. ఆమె ఆదిపరాశక్తి. ఇంకా మనకి వారాహి అమ్మని పూజించడం వలన అపారమైన జ్ఞానం సిద్ధిస్తుంది. నిత్య జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి.